నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ నందు గల హిందూ ముస్లిం క్రిస్టియన్ సమాజానికి కేటాయించిన శ్మశాన వాటిక స్థలాన్ని పరిశీలించిన ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణం నందమూరి నగర్ వైఎస్సార్ నగర్ నందు నివసిస్తున్న దాదాపు 20,000 మంది ప్రజల కొరకు హిందూ ముస్లిం క్రిస్టియన్ సమాజానికి కేటాయించబడ్డ శ్మశాన వాటిక స్థలాన్ని వార్డు ఇన్ఛార్జి దేరెడ్డి శివనాగిరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నందమూరి నగర్ వైఎస్సార్ నగర్ ప్రాంత అభివృద్ధిని గాలికి వదిలేయడంతో ఈ ప్రాంతంలో కనీస మౌలిక వసతులు లేక రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, త్రాగునీరు సౌకర్యం లేక, వీధి దీపాలు లేకపోవడంతో ఇక్కడి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారన్నారు. నంద్యాలలో తెలుగుదేశం పార్టీ గెలిచిన వెంటనే మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి చొరవతో నందమూరి నగర్ మరియు వైఎస్ఆర్ నగర్ ప్రాంతంలో రోడ్లు, డ్రైనేజీని వ్యవస్థను సరిదిద్దేందుకు శంకుస్థాపన చేసి శరవేగంగా పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఇక్కడి వేలాది ప్రజల కొరకు కేటాయించిన హిందూ, ముస్లిం, క్రిస్టియన్ శ్మశానవాటిక స్థలాన్ని పరిశీలించి, గత పాలకులు ఈ స్థలాన్ని కనీసం సర్వే జరిపి సరిహద్దులు కూడా వేయలేని దయనీయ పరిస్థితిలో ఉండిపోయారన్నారు. తద్వారా ఈ ప్రాంతంలో దాదాపు 20,000 మంది హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులు ఇండ్లలో ఎవరైనా చనిపోతే వారి మృతదేహాన్ని తీసుకొని ఎక్కడో పట్టణంలోని దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉందన్నారు. ఈ పరిస్థితిని చూసి చలించిపోయి ఎన్ఎండి ఫిరోజ్ గారు అక్కడికక్కడే ప్రభుత్వాధికారులకు ఈ సమస్యను తెలియజేసి తక్షణం ఈ శ్మశాన వాటిక స్థలాన్ని సర్వే చేయించి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సోదరులకు సమానంగా విభజించి వారికి ప్రహరీ గోడలు నిర్మించి హక్కు పత్రాన్ని అందించాలని కోరారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి దృష్టికి తీసుకువచ్చి ఈ సామూహిక శ్మశాన వాటికను అన్ని విధాలుగా అభివృద్ధి చేసి ఇక్కడి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటామని హామీనిచ్చారు. అదేవిధంగా నందమూరి నగర్ మరియు వైఎస్సార్ నగర్ ప్రాంతాన్ని పట్టణానికి తగ్గట్టు అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని వారికి తెలిపారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల నాయకులు, పాస్టర్లు, మౌలానాలు, ముస్లిం సోదరులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.